హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే మన Lakshmi srnivasa traders నుంచి అయితే ఈ రోజు కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే మనకి పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ ప్యూర్ పట్టు, ఫ్యాన్సీ పట్టు, ధర్మవరం పట్టు, ఇలా మనకి అన్ని ఐటమ్స్ అయితే ఉంటుంది. Regular wear, designer collection, blouse concept saris కానీ వర్క్ కాన్సెప్ట్స్, లేదా రీసెల్లింగ్కి, రెగ్యులర్ వేర్కి, డైలీ వేర్కి, ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర, చూసుకోవచ్చు అనమాట. ఈవెన్ పెట్టుబడికి కావాలన్నా లేదా రీసేల్ చేసుకుంటాము కలెక్షన్ చీరలు కావాలి అన్నా కూడా మీరు ఈ షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. అట్లాగే మీకు లేడీస్ హౌజరీస్ ఐటమ్స్ కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఆ విధంగా కావాలన్నా కూడా చూసుకోవచ్చు. ఇలాగో మీరు చూసుకోవచ్చు. ఇట్లా మనకి అంటే పర్చేస్ చేసుకోవడానికి పట్టుకి ప్యూర్ కాటన్ అని, లెనిన్ కాటన్ అని, ఫ్యాన్సీ అని, లేదంటే మనకి పట్టులో కూడా చాలా పట్టు సారీస్ అయితే ఉంటాయన్నమాట. ఇలా ఒకటి రెండు అయితే కాదు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ ఫ్యాన్సీ సారీస్, ధర్మవరం పట్టు. అంటే పట్టులో ఏంటంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా మీకు అయితే కలెక్షన్ ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ వర్క్ సారీస్ అవి కూడా వస్తాయి, ఫ్యాన్సీ సారీస్ అవి అని. అండ్ ఇవన్నీ వచ్చేసరికి రెగ్యులర్ వేర్లో కూడా ఇంకా మనకి డిజైన్స్ అవి కూడా అయితే చాలా కలెక్షన్ ఉంది. అవి కూడా ఇంకా మనకి అప్కమింగ్ వీడియోస్ అయితే పెడతా ఉంటాము ఎప్పటికప్పుడు మనం. అండ్ ఇవన్నీ వచ్చేసరికి పట్టు అనమాట. సో తక్కువ నుంచి ఎక్కువ వరకు పట్టు చీరలు కావాలనుకునే వాళ్ళు కూడా మీరు లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే విజిట్ చేసేయచ్చు. ఈరోజు అంతా కూడా మీ అందరి కోసం ఏంటంటే ఫుల్ ఆఫ్ వెస్ట్రన్ అవుట్ఫిట్, అంటే ఆఫీస్ వర్క్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో జీన్స్, టీ షర్ట్స్ ఈ ప్యాటర్న్స్ ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి కూడా సో మంచి కలెక్షన్ అతి తక్కువ ప్రైసెస్ అయితే మన Lakshmi srnivasa traders వాళ్ళు అయితే ఇస్తున్నారు. వీడియో అనేది ఎవరు ఎక్కడ మిస్ అవుట్ చేయకుండా అయితే చూసుకోండి. ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా చూడాలి అనుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs channel కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుంటే సో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుందండి. హ్యాపీగా ఎక్కడ వాళ్ళైనా చూసి ఈవెన్ మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే మీకు డైరెక్ట్ అవైలబిలిటీ కూడా ఉంది, విజిట్ ఆప్షన్ ఉంది కాబట్టి. సో ఎలా అయినా మీకు నచ్చిన విధంగా మీరు పర్చేస్ అనేది చేయొచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు Lakshmi srnivasa traders వారి నుంచి మంచి రెడీమేడ్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. అంటే ఏంటి అసలు కలెక్షన్, సైజెస్ ఎలా ఉంటాయి?
ఇది ladies jeans wear and T shirt model madam.
Okay, jeans, Okay.
Set ఇస్తున్నాం, సెట్ ఇట్లా.
So jeans and regular T shirt.
ఇది jeans T shirt వచ్చేసి ఎల్ నుంచి XL, double XL madam.
Okay,
అందులో ప్యాంట్ వచ్చి 28 కానీ స్టార్టింగ్.
28 నుంచి ఉంటుంది. ఎంతవరకు? అప్ టు
28 and 30, 34 and 36,
34 వరకు. ఓకే, 28 to 36 అయితే ఉంటుంది.
40, 44 కూడా ఉంది మేడం.
ఓకే, సో బాగుందండి. సో ప్యూర్ అయితే వస్తుంది. జీన్స్ కూడా మనకి మంచి అంటే ఇలా ఎలాస్టిక్ ఫిట్లోని బాగుంది, చాలా స్మూత్గా అయితే వస్తుంది. ఒరిజినల్ ఫిట్ అనమాట.
టీ షర్ట్లు కూడా ఇచ్చేస్తున్నాం madam.
Okay, with including T shirt set వస్తుంది pair.
set
Okay,
కలిసి 499 పడుతుంది మేడం price వచ్చేసి.
499. Okay, T shirt, jeans ఇగో ఇట్లా షేడెడ్లో కూడా వస్తుంది, చూసుకోవచ్చు.
అంటే మీకు ప్లెయిన్లో ఉన్నాయి, షేడెడ్లో ఉన్నాయి. సో ఎలా కావాలన్నా.
దీని సైజ్ వచ్చేసి 34 ప్యాంట్.
ఓకే, 34 వస్తుంది సైజు. టీ షర్ట్స్ వచ్చేసరికి మీకు ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయా? డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి.
అవును మేడం, ఇది డబుల్ ఎక్స్ఎల్.
ఓకే, సో మీకు ఎలా కావాలంటే అలా పేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎన్ని జీన్స్ కావాలి అంటే అన్ని జీన్స్, అట్లాగే టీ షర్ట్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్, బ్లాక్ కలర్ కూడా అయితే అంటే అన్ని కలర్స్ ఉన్నాయండి. సో జస్ట్ మీకు ఇక్కడ వన్ బై వన్ అంటే ఫుల్ ఫ్రీ సైజ్ ఇది.
అంటే కొంచెం బొద్దుగా ఉంటారు కదా వాళ్ళు కూడా 44 సైజ్ కూడా ఉంది.
ఓకే, 44 సైజ్ అంటే ప్రైస్ ఏమైనా మీకు ప్రైస్?
ఇంకా ప్రైస్ అంటే అదే మేడం, ఇంకా సైజు మారిందని ప్రైస్ కూడా ఏం మారదు.
ఓకే, సో బాగుందండి. ఈవెన్ ఫ్రీ సైజ్ 44 సైజ్ ఉంది. సో ఇది కూడా మీకు ఏదైనా 499. ఇంకా పేర్ డబుల్ ఎక్స్ఎల్ టీ షర్ట్ ఒకటి.
ఇట్లా మీకు టీ షర్ట్లు మోడల్ కూడా చూపిస్తున్నాం. మీకు ఇందులో ఏది కావాలి ఏదైనా సెలెక్షన్ చేసుకున్నా ఇస్తాం మేడం.
ఓకే, చక్కగా వీడియో కాల్ చేసేసి మీ జీన్ సైజ్ ప్యాంట్స్, అలాగే టీ షర్ట్స్ ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి కదా. సో మీ సైజెస్ ఏంటో మెన్షన్ చేసేసి అట్లా ప్యాంట్స్ మీకు ఏది కావాలంటే అది మీరు పేర్ చేసుకోవచ్చు అనమాట పర్చేసింగ్కి. Navy blue, denim blue, 44 size.
ఇది కూడా 44 size.
Okay, so మంచి బ్రాండెడ్ కలెక్షనే ఉంది. అండ్ టీ షర్ట్స్ కూడా మీకు జిమ్ ఫిట్ కానీ రెగ్యులర్ వాకింగ్ అలా తీసుకోవచ్చు.
ఇది ఎల్ సైజు.
అంటే ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి. సో టీ షర్ట్స్ ఆల్మోస్ట్ మనకి ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్, అదే ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్.
అవును, ఎక్సెల్ కూడా ఉంది మేడం, ఎక్సెల్ కూడా
Pant వచ్చేసరికి మీకు 28 నుంచి 44 చూసుకోవచ్చు. సో అలా అయితే వస్తుంది కలెక్షన్. టీ షర్ట్స్లో కూడా మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చక్కగా షార్ట్ స్లీవ్స్ అట్లా అయితే వస్తుంది.
అన్ని నేస్తున్నా అనే మోడలే కదా మేడం.
బాగున్నాయండి.
మీకు ఏ కలర్ కావాలంటే టీ షర్ట్ అవైలబుల్ చేస్తాం మేడం.
ఓకే, సో అందుకే చెప్తున్నారు వీడియో కాల్ చేసుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, మనకి ఇది సైజు
34
34 సైజ్. ఓకే, ఇది వచ్చేసరికి మనకి నీ లెంత్ అనమాట. ఇలా కూడా తీసుకోవచ్చు. సో ఇలా మనకి చాలా కలెక్షన్ విత్ కలర్ చార్ట్ కూడా చూసినా కదా, టీ షర్ట్స్ కూడా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ కలర్స్లో అయితే ఇస్తున్నారు. ఈవెన్ ప్యాంట్స్ కూడా మనకి అన్ని కలర్స్ ఉంది. అంటే డెనిమ్ వస్తుంది, బ్లూ.
సైజులతో సహా చెప్తున్నాం మేడం మీకు.
చూడండి అసలు ఎంత ఫ్రీ స్టైల్ ఉన్నాయో చక్కగా మనకి. అంటే ఫ్రీ సైజ్ చేస్తే చాలా మంది జీన్స్ వాడతారు కదా లేడీస్ కూడా, ఆఫీస్ పర్పస్ అట్లా కావాల్సిన వాళ్ళకి ఇదిగో ఇట్లా full free size T shirts and pants. The path is the gold. So quotations కూడా ఉన్నాయి. ఇగో black, sorry blue.
ఇట్లా కూడా స్ట్రెచబుల్ ఉంది మేడం మీకు. ఇది 34 వస్తుంది సైజు.
Okay, సో జెగ్గింగ్ మోడల్ అనమాట. మనకి 34 సైజులో అయితే వచ్చేస్తుంది. డెనిమ్ బ్లూ అండి, ఇది ఫుల్ బ్లూ అనమాట ఇది మనకి.
అవును మేడం, బ్లూ కలర్, బ్లూనే.
సో ఇట్లా మనకి టీ షర్ట్స్ ఇదిగో ఇలాగా. అంటే టీ షర్ట్ ఇదే అని కాదు, మీకు ఏ టీ షర్ట్ కావాలన్నా తీసుకోవచ్చు.
టీ షర్ట్కి వచ్చేసి కొంచెం సైడ్ ఇట్లా కట్లు వస్తుంది మేడం, ఇట్లా చూడండి.
ఓకే, అంటే మనకి బ్రాండెడ్ కలెక్షన్, సో కొంచెం అట్లా ఉంటాయి.
ఫిట్నెస్ ఎలా
అంటే ఐడియా ఉన్న వాళ్ళకైతే మనం మళ్ళీ మెన్షన్ చెయ్యక్కర్లేదు. సో జనరల్గా అయితే చెప్తున్నాను, చూసుకోవచ్చు మనకి. సో చక్కగా jeans regular colour 30 size.
30
Okay, చక్కగా 30 సైజులో కూడా ఉన్నాయి.
ఇంకా మీదే ఆలస్యం అండి. సో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కావాలి, బాగు చూస్తున్నారా మనకి సైక్లింగ్కి, సో జిమ్ ఫిట్కి బాగుంటుంది. ఫ్రీ సైజ్లో కూడా చక్కగా మనకి ladies gym fit T shirts ఉన్నాయి. అలాగే రెగ్యులర్గా మీరు ఆఫీస్ వర్క్కి దానికి కావాలంటే జీన్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
28.
28 సైజ్ చక్కగా చూస్తున్నారు. ఇది వచ్చేసరికి 28 సైజ్ అనమాట. వావ్, టీ షర్ట్ కూడా yellow with M size.
M.
Okay, M కూడా ఉంది. సో అంటే అక్కడ వస్తున్న టీ షర్ట్ మీకు జస్ట్ అట్లా అయితే మెన్షన్ చేసేస్తున్నాము.
ఒక్కొక్కటి ఒక మోడల్, ఒక డిజైన్ అండ్ సైజు మాత్రం చెప్తున్నాను మేడం.
ఓకే, సో కావాల్సిన వాళ్ళు ఏంటంటే వీడియో కాల్ చేసి మీరు బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, మనకి ఎలాస్టిక్ ఫిట్ వస్తుంది.
32.
32 బాగుంది ఫిట్ అనేది, అంటే డిఫరెంట్గా హిప్ ఫిట్ వస్తుంది ఇదైతే మనకి. ఇక్కడ చూసుకుంటే బెల్ట్ అనేది బ్రాడ్ బెల్ట్ దీంట్లో ఉంది. కలర్ కూడా బాగా సెట్ అయింది దీనికి, క్రీమ్ కలర్కి దీనికి.
టీ షర్ట్ అనేది ఇట్లా వస్తుంది మేడం. మీకు ఫోటో కూడా చూపిస్తున్నాను నేను.
ఓకే, బాగుంది. సో చక్కగా మనకి ఏంటంటే ఇట్లా క్రీమ్ కలర్కి చూస్తున్నారు కదా, బ్లాక్ కూడా మంచిగా అయితే పేర్ అయింది. సో ఇట్లా ఈ సెట్ తీసుకుంటా అంటే తీసేసుకోండి. అంటే ప్యాంట్ సైజ్ మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసేసుకొని అప్పుడు మీకు కావాల్సింది అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మనకి బ్లూ, బ్లాక్, డెనిమ్.
మీరు టీ షర్ట్లు ఏ కలర్ ఎంచుకున్నా ఇస్తాం మేడం.
ఓకే, సో ఇలా ప్రతి దానికి కూడా మీకు అవుట్ఫిట్స్ కూడా ఉంది. అంటే సెట్ అన్నమాట, ఒక టీ షర్ట్ ఒక ప్యాంటు కలిపి 499. మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, ప్రాబ్లం లేదు. సో ఎలా తీసుకున్నా 499 అయితే పడుతుంది కలెక్షన్ అనేది. ఒక పెయిర్ 499. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. సో చక్కగా డైరెక్ట్ విజిట్ అయితే ఇట్లా బ్లూకి ఇగో ఇట్లా చూస్తున్నారు, ఫ్రెష్ డ్యూటీ బాగుంది. ఎల్లో అంటే ఇవే కాదు, ఇంకా అక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. మీకు ప్యాంట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, కానీ అన్నీ మంచిగా ఆఫర్స్ సేల్లో ఇస్తున్నారు. అంటే మీకు ట్రెడిషనల్ వద్దు, మేము ఎక్కువ ఆఫీస్కి వెళ్తాం, మాకు ఇట్లా వెస్ట్రన్ కావాలి అంటే కూడా సో హ్యాపీగా ప్రిఫర్ చేసుకోండి. బాగున్నాయి కలెక్షన్ అయితే మనకి. ఇప్పుడు చాలా ఫ్యాషన్ కదా మనకి జీన్స్ అనేది. మనకేంటంటే ఎన్ని కటింగ్స్ ఉంటే సో దాన్ని బట్టి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కానీ మన Lakshmi srnivasa traders వాళ్ళు ఇంకా ఏదైనా ఇంకా మీకు ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు కాబట్టి సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే మీరు
ఇవి టీ షర్ట్లు కూడా జిఎం టీ షర్ట్లు మేడం, కంపెనీ ఇవంతా కూడా branded T shirt ఇవన్నీ.
ఓకే బ్రాండెడ్ టీ షర్ట్స్ వస్తున్నాయి. ఈవెన్ జీన్స్ కూడా బాగుందండి మనకి. అంటే యాక్చువల్ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే తెలుస్తుంది, రఫ్ స్మూత్ అలా ఉంటుంది. ఇది మంచి స్మూత్గా అయితే ఉంది జీన్, అంటే క్వాలిటీ కూడా బాగుందన్నమాట. 499కి అయితే ఇస్తున్నారు. ఇందులో మీకు కలర్ ఫిట్స్ కూడా వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఇట్లా ప్లెయిన్ జిప్ సెట్స్తో అంటే జగ్గింగ్స్ అట్లా model.
మీకు రెడ్ అండ్ బ్లాక్ T shirt ఇమ్మన్నా ఇస్తాము, ఇలా టీ షర్ట్ ఇమ్మన్నా ఇస్తాం. మీకు ఎలా కావాలంటే మీకు Colour కూడా వస్తుంది.
Okay, so pink with yellow. So choice మీది, కలెక్షన్ వాళ్ళది, అండ్ ప్రైస్ కూడా మనదే అని చెప్పుకోవచ్చు అండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి సో మంచి ఛాన్స్ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు. 499. ఇదిగో బ్లాక్ వచ్చేసింది, ఇది కూడా ఫ్రీ సైజ్లో, సైజు పెద్దదే, 40 సైజ్.
40.
ఓకే, చక్కగా 40 సైజ్. ఇవన్నీ కూడా లేడీస్ కలెక్షన్ అండి. ఇప్పుడు నేను షేర్ చేసేది మొత్తం లేడీస్ అన్నమాట.
లేడీస్ కలెక్షన్ మేడం ఇదంతా కూడా.
ఓకే, ఎవ్రీథింగ్ బాగుంది కదా. So black and white with simple కొటేషన్స్తో అయితే ల్యాక్ చేస్తున్నారు, బాగుందండి. ఇట్లా మనం పేర్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది ఏదైనా సరే, మనం సెట్ చేసుకోవాలి. ఈ షేడెడ్లో కూడా వచ్చింది చూస్తున్నారా, భలే ఉంది ఫిట్ వైజ్ కూడా మనకి. ఇది ఏంటంటే అవుట్ స్టిచ్ ఇచ్చారు జీన్కి, బర్డ్స్ బాగుంది పికాక్లోని.
సో ఆల్మోస్ట్ మనకి అన్ని సైజెస్ కవర్ చేశారు. 28 నుంచి 44 సైజ్ కూడా చూసారు కదా, ఎంత ఫ్రీ సైజ్ అనేది అయితే వస్తుందో. విత్ GM branded tea షర్ట్స్తో అయితే పేర్ చేసి ఇస్తున్నారు. 499 అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
మేము ఓన్లీ టీ షర్ట్ వచ్చేసి 350 అలా అమ్మేసేవాళ్ళం మేడం.
ఓకే
మీకు only T shirt and pant కలిపేసేసి 499 పెట్టేసాము.
ఓకే, ఫుల్ ఆఫర్ ఇచ్చేసారనమాట ఇప్పుడు.
ఇదంతా దసరా ఆఫర్స్ మేడం.
అంటే నిన్నటి వరకు పట్టు పెట్టాము, సో ఇప్పుడు వచ్చేసరికి దసరా ఆఫర్. చక్కగా వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా ఇదిగో ఇట్లా షేడెడ్లో కూడా బాగుంది. కాటన్ ఫిట్ వస్తుంది. ఇగో దీనికి ప్లెయిన్ ఇలా బ్లాక్ జీన్స్ యూజ్ చేసుకోవాలి. The best collection అండి. నిజంగా ఆఫర్ అయితే చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆఫర్స్ అనేది. చాలా అంటే తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ కావాలి. దట్టు ఇదిగో పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి. అంటే మనం చూసి వదిలేయకుండా చక్కగా ఫ్రీ సైజ్ జీన్స్ ఎవరికి కావాలో వాళ్ళు కూడా చెప్పండి. 44, 42, ఓకే 42 సైజ్.
42.
చక్కగా ఇక్కడ కూడా మనకి షో బటన్స్ అదే సరిపోతుంది అనమాట.
కొంచెం బొద్దు గుండె ఉంటారు కదా మేడం.
చూసుకోవచ్చు అండి, మనకి పెద్ద సైజెస్ కూడా ఉన్నాయండి. హిప్ చూడొచ్చు.
టీ షర్ట్లు కూడా పెద్ద సైజులో ఉన్నాయి madam.
So L, XL, double XL almost మనకి 3 సైజెస్ టీ షర్ట్స్ వస్తున్నాయి.
అవును,
ప్యాంట్స్ అయితే 28 నుంచి 44 వరకు కూడా ఉన్నాయి కలెక్షన్ అయితే మీకు.
ఇది 42 సైజ్
ఇంకా ఎంఆర్పితో అయితే ఇంకా మీకు సంబంధం ఏమీ లేదు. ఏదైనా పేరు తీసుకుంటే మీకు 499 అయితే పడుతుంది. వీడియో కాల్ చేసుకొని మీకు నచ్చిన టీ షర్ట్స్, ప్యాంట్స్ అనేది అయితే మీరు పేరప్ చేసుకోవచ్చు. ఏ సైజెస్ అయినా తీసుకోవచ్చండి. ఏ సైజు కొనుక్కున్నా రేట్ అయితే ఒకటే, రేట్ అనేది అయితే ఏం మారదు. మీకు సేమ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు మీకు డైరెక్ట్ విజిట్ ఉంది, లేదు అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఎలా అయినా తీసుకోవచ్చు. లైఫ్ అండ్ డెత్ బాగుంది కదా కొటేషన్. సో రెగ్యులర్ అనమాట మనకి, చక్కగా simple. So start and end బాగుంది వైలెట్లోనే. సో ఇట్లా కలెక్షన్ ఏదైనా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకుంటే సో వీడియో కాల్లో మీకు నచ్చిన కలెక్షన్ అనేది అయితే మీరు తీసుకోవచ్చు. ప్లెయిన్ బ్లూ, ఇలా నేవీ బ్లూ. ఓకే, సో ఇలా మనకి ఏదైనా
గ్రీన్ కావాలంటే గ్రీన్ ఇస్తాను మేడం, ఏ కలర్ అయినా ఇస్తాను మేడం. దీన్ని సెట్ అయినా కలర్
మీ ఓపిక అన్నమాట. మీకు ఏది కావాలో హ్యాపీగా చూసుకొని మీకు నచ్చిన జీన్ కలర్కి మీకు నచ్చిన టీ షర్ట్స్ని పేర్ చేసి తీసుకోవచ్చు.
టీ షర్ట్లు
ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ వీడియో అనేది ఏంటంటే మరీ ఒకటే అని కాకుండా హ్యాపీగా ఇట్లా మీకు నచ్చిన కలెక్షన్స్ ఏవైనా ఇట్లా జీన్ వైజ్లో అయితే ఉన్నాయి. బాగుంది. ఇది కూడా మనకి ఎంబోజ్ డిజైన్లో అయితే వస్తుందండి.
టీ షర్ట్లు అయితే ఇట్లా వస్తాయి మేడం.
సో ఈ టీ షర్ట్స్ అనేది ఓకే.
మీకు జీన్స్లు కూడా నేను చూపిస్తాను.
సో టీ షర్ట్స్ అనేవి బాగున్నాయి, చాలా బాగున్నాయండి. దేనికి అదే హైలైట్ అన్నమాట. సో చూసుకోవచ్చు వైట్లోని, so cream colour, grey colour, యాష్లో చూస్తున్నారు. వైట్లో కూడా ఎంత సింపుల్ అండ్ డిగ్నిఫైడ్గా ఉందో. సో జనరల్గా యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇలా మనకి. సో చాలా కలెక్షన్ అనమాట. ఇంకొకటి రెండు కాదు, అన్నీ కూడా మనకి జిఎం బ్రాండ్ టీ షర్ట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. దీంతో పాటు అంటే ప్యాంట్తో పాటు టీ షర్ట్స్ అనేది సో ఏదైనా ఎలా అయినా తీసుకోవచ్చు. మీకు ఏదైనా సరే మీకు 499 పడుతుంది. అంటే ఇవే కాదు, ఇంకా కలెక్షన్ ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే ఇదిగో మనకి షేడెడ్లోని బ్లూ విత్ వస్తుంది, బ్లూ విత్ షేడెడ్ ఉంది, బ్లాక్ విత్ షేడ్ వస్తుంది, అవుట్ స్టిచ్ ఉంది. అలాగే జనరల్గా ప్లెయిన్లో కావాలి అయినా ఉన్నాయి. ఇలా మనకి టాన్ జీన్స్ ప్యాటర్న్లు కూడా ఉన్నాయండి. ఈవెన్ లేడీస్కి కూడా టోన్ జీన్స్.
ఇలా టీ షర్ట్లు మీకు నచ్చింది ఇచ్చేస్తాను అట్లా.
ఓకే, ఇగో టీ షర్ట్స్ కూడా ఇలా మీకు నచ్చిన టీ షర్ట్స్ అనేది అయితే మీరు పేర్ చేసుకోవచ్చు. ఈవెన్ షార్ట్స్ మీదకి ఇట్లా torn jeans, full jeans, shaded pattern, plain, ఇలా ఎవరికి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఈవెన్ బల్క్లో కూడా అయితే స్టాక్ అనేది అయితే ఉంది. బట్ ఆఫర్ ప్రైజెస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా తీసుకోవచ్చు.
బ్లాక్ కావాలంటే బ్లాక్.
చూస్తున్నారు, ఇక ఇట్లా పేర్ చేస్తారన్నమాట. బ్లూకి బ్లాక్. మీకు ఇలా కావాలి అంటే ఇలా తీసుకోండి. సైజెస్ కూడా చెప్పేశారు కదా ఆల్రెడీ కూడా మీకు. సో ఎల్ నుంచి XXL sizes వరకు అయితే వస్తున్నాయి అనమాట. బాగుందండి, బ్లూ విత్ ఎల్లో. అండ్ ఇగో టీ షర్ట్ కూడా బాగుంది. సో ప్రతి సెట్ టు సెట్ ఇలా మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఏదైనా సరే మీకు 499 రూపాయలు అయితే పడుతుంది. ఇక ఇట్లా మనకి ఫుల్ నావీ బ్లూ మీద ఓకే స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుంది విత్ ఎక్స్పాండబుల్ ఎలాస్టిక్ అయితే ఉందన్నమాట. జీన్కే ఫిట్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఇది మనకి light apple green T shirt. ఇది వచ్చేసరికి మనకి 12 అంటే XXL size అనమాట. అంటే ఇదే కాదు, ఇంకా సైజెస్ అయితే ఉన్నాయి, మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా నేను వీడియోలోని. సో చూసుకోవచ్చు. ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలన్నా హ్యాపీగా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి మీకు నచ్చినన్ని తీసుకోండి. ఈవెన్ రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా the best offer అనమాట. సో అలా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు అయితే తీసి రీసేల్ చేసుకోవచ్చు. లేదంటే ఈవెన్ జనరల్ మనకి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది కలెక్షన్స్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూనే ఉంది. సో మీకు ఏమైనా డౌట్స్ అవి ఉన్నా కూడా మీరు వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. పిక్స్ అయితే దయచేసి అడగద్దు. ప్యాంట్ సైజెస్ అయితే 28 నుంచి 44 వరకు ఉన్నాయి. టీ షర్ట్స్ వచ్చేసరికి మీకు L, XL, XXL sizes అయితే వస్తుంది. ఇలా సెట్ తీసుకోవాలండి. సెట్ వచ్చేసరికి మీకు 499 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.